నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నైంటీ నైన్లో ఫస్ట్ వెహికల్ కొన్నా, టూ థౌజండ్ సారీ నైంటీ నైన్లో టాటా సుమో, బండి number A P fifteen K nine three nine బండి నెంబర్. నేను కొన్న ఫస్ట్ బండి అది. అయితే బండి కొన్న ఆనందంలో మన దగ్గర వాళ్ళకి చూపెట్టుకోవాలని ఖుషి ఖుషిగా కొండగట్టు పోయి అంజన్న దగ్గర పూజ చేయించుకొని మన శ్రేయభిలాషులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి చూపెడదామని పోయి బండి తీసుకెళ్ళి చూపెడితే అక్కడ ఇక మన పల్లెటూరులో ఎట్లుంటుందంటే వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా రిలేషన్ మెయింటైన్ చేసుకుంటా పిలుచుకుంటాం అన్నట్టు, మామ అని, బావ అని, తాత అని. ఒకడు మామ వరుస అవుతాడు, ఆయనకి నేను కారు కొన్నా అనే విషయం వానికి భరించలేకపోయినాడు. భరించక అది ఎట్లా వేసి దీని మీద తీసుకోవాలని నేను బండి ఒకడ పెట్టి మా వాళ్ళందరూ తీసుకొచ్చి బండి చూపెట్టి అందరితోటి బ్లెస్సింగ్స్ తీసుకొని, అప్పుడు కిరాయిలు నడుపు, ఏమైనా ఉంటే మీరు నాకు సపోర్ట్ చేయరు, నన్ను ఎంత దూరమైన కిరాయిలు పోతా వస్తా అంటే అప్పుడు ల్యాండ్లైన్ నెంబరే అందరికీ నెంబర్లు ఇచ్చుకున్నా. తర్వాత ఇక ఆడికి వెళ్ళి బయలుదేరి కొంచెం ఒక just two three hundred meters రాగానే నా కోసం వెయిటింగ్లో ఉన్నాడు. నేను ఎప్పుడు వస్తానా ఆపి మాట్లాడదాం. కారుకు అడ్డం వచ్చి నిలబడి నన్ను కార్లోకి వెళ్ళి దిగమన్నాడు. నేనేమనుకున్నా నన్ను మెచ్చుకుంటాడేమో అని, మా మామ నమస్తేనే బండి కొన్ననే అని నేను దిగిపోయి చెప్తే వాడు, ఏమిరా నువ్వు కాక కొన్నావు అని నాలుగైదు గలీజు మాటలు తిట్టి, ఊళ్ళో రుబాబు చూపెట్టడానికి వచ్చినవారా అది ఇది అని ఉట్టిగానే అనవసరంగా నా మూడంతా ఖరాబ్ చేసి నాలుగైదు మాటలు అన్నాడు. ఇక ఆ రోజే అనుకున్నా, ఎందుకంటే ఒక మనిషి ఆ ఊర్లో బైక్ వేసుకొని తిరిగేటోని ముంగట వాడు కారు వేసుకొని తిరుగుతానికి మిరపకాయ పెట్టినట్టు అవుతుంది. ఈయనకి అదే అయినట్టుంది, అందుకే నన్ను నా మీద రివెంజ్ తీసుకున్నాడు అని. అట్లా కాలం గడిచిపోయింది. పదేళ్ళ తర్వాత వాడు నా దగ్గరికి ఒక సమయం ఆర్థిక పరిస్థితి మంచిగా లేక వస్తే రాత్రి పది గంటలకు వచ్చి, మామ అర్జెంట్ ఉంది, ఒక పదివేలు కావాలి, మళ్ళీ రెండు రోజులు ఇచ్చేస్తా, ఇట్లా ఇట్లా సంగతి అని ఏదో స్టోరీ చెప్పిండు. ఆ స్టోరీ ఫేక్ స్టోరీ నాకు కూడా తెలుసు. సరే పదివేలు అయితే లేవు, నా జేబులో మూడు వేలు ఉన్నాయని అయితే మూడు వేలు ఇచ్చాను. ఆ మూడు వేలు ఇప్పటివరకు ఆడు నాకు రిటర్న్ ఇవ్వలేదు. ఈ మధ్యకాలంలో చచ్చిపోయిండు అనుకో. ఇక ఆడు బయట వేయిండు, మంచిగా సెటిల్ అయ్యిండు, బాగానే సంపాదించుకున్నాడు. కానీ ఆయన దగ్గర ఉన్న అహం మాత్రం తగ్గలే. వాడు ఏం చేసిండంటే ఒక మనం అంచెలంచెలుగా ఎదిగినాం, ఆయనకి మన మీద ఎప్పటి నుంచో ఉంది మంట. వాడు ఒకరోజు మళ్ళా పాత ఆ డైలాగులే మళ్ళీ కొట్టిండు ఒకరోజు. అని ఆ పదే మనం రెండు వేల సారీ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే బచ్చగాళ్ళం, వాడు మాట అంటే పడ్డాం. కానీ ట్వంటీ ట్వంటీ జనరేషన్లో వాడం కదా. మాట అన్నాక ఆ రోజు చెప్పినానికి, ఆ లాస్ట్ టైం అన్న మాటకు ఆ రోజు సమాధానం చెప్పిన, నేను నీకు మామ అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, లేకపోతే నేను కొట్టుడు నాకు పెద్ద ముచ్చట కాదు. నేను కొడితే నీ చేతే పోతుంది. నేనేదో మా మా మామకు మీరు బ్రదర్ లాగా అని మిమ్మల్ని కూడా మామ అని రిసీవ్ చేసుకుంటున్నా, నువ్వు దాన్ని నన్ను చేతగాని తనం లెక్క అనుకుంటున్నావు. నీ దగ్గర ఎంత ఆస్తున్నా, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నా, నీకు క్లైమాక్స్ ఉంటుంది చూడు, భయంకరంగా ఉంటుంది, ఈరోజు రాసి పెట్టుకో అని చెప్పిన ప్రామిస్ చెప్తున్నా. అదే క్లైమాక్స్ వచ్చిందని కుక్క సాగు చచ్చిండు. మనిషి కొంచెం ఒక మెట్టు ఎక్కంగానే బాగా గర్వం ఫీల్ అవుతాడు. అబ్బా నేను ఇక్కడికి వచ్చిన ఇక నన్ను అందుకునేటోడే లేడని. తప్పు. ప్రకృతి ముంగట చిటికలు చిటికలు తీసుకపోతుంది ప్రకృతి, చిటికలనే. మనం అనుకుంటాం నేను ఈరోజు సాదాసీదా వ్యక్తిని, నాకు పవర్ వచ్చింది. చాలామంది వాళ్ళ కామన్ మ్యాన్ నుంచి కొంచెం ఒక పవర్లో పోగానే, ఏదైనా డ్యూటీలో జాయిన్ కాగానే, ఏదైనా జాబ్ రాగానే, లేకపోతే ఏదైనా మంచి పొలిటికల్ పొజిషన్ రాగానే, అప్పటిదాకున్న రిలేషన్స్ అన్నీ పక్కకెట్టి కొత్త దోస్తాన వెతుక్కుంటాం, గర్వం నెత్తికెక్కి. వాడు అదే పని చేసాడు. మనకి పైసలు ఇచ్చినప్పుడు నేను అవి ఇవ్వడం తెలిసి ఇచ్చిన, ఆడు బయట పోయి సంపాదించుకొని ఇంట్లోకి వచ్చినాక ఆడు పడ్డ కథలు అవన్నీ చూసినాం లైవ్లో. ఇప్పుడు మనం ఎంత సంపాదించినా ఏం చేసినా మనమైతే కొండము మన పెళ్ళం పొరాల కోసం. వాళ్ళకు కూడా మనం పెట్టకపోతే మనం బతికేందుకు? మన అవసరాల కోసం మనం కష్టపడతలేం కదా. ఇప్పుడు మా తాత బాగా సంపాదించలే, మా నాన్నకేమి ఇయ్యలేడు. మా నాన్న బాగా సంపాదించలే, మాకేమి ఇయ్యలే. ఇప్పుడు నేనేం సంపాదించక రేపు నా పిల్లలకు కూడా ఏమి ఇవ్వకపోవచ్చు. కానీ ప్రతి ఒక్క వ్యక్తి తన కష్టాన్ని రెక్కలని బొక్కలు చేసుకొని సంపాదించేది భవిష్యత్తులో పిల్లలు మనకంటే ఎక్కువ కష్టపడద్దు, వాళ్ళు మంచిగా బతకాలని. కానీ వీడు అట్లా కాదు, వీడు కేవలం వాని సుఖం. ఎంత సుఖం అంటే ఒక గొర్రె పొట్టేలు కోస్తే సగం గొర్రె ఈడే తింటాడు, అంత దొంగన కొడుకు. అందుకే ఆయన క్లైమాక్స్ భయంకరంగా చచ్చిండు. ఆడు ఊహించుకొని కూడా ఉంటాడు నేను ఈ రేంజ్లో చచ్చిపోతాను. ఆ టాపిక్ తీయద్దు అనుకున్నా పీకని తీ అనిపించింది. కానీ మళ్ళా ఇప్పుడు నేను డ్రైవింగ్లో పాత రోజు గుర్తుకొచ్చే వరకల్లా ఆ టాపిక్ తీయాల్సి వస్తుంది.